ఒక భాగం మాత్రం, కానీ జీవితంలో మరో భాగం ఉంది. భార్య, పిల్లలు, పిల్లల చేత నాన్న అని పిలిపించుకోవడం, ఇంట్లో సందడి, ఇదంతా వేరుగా ఉంటుంది. దీని గురించి ఆలోచించవా నువ్వు? ఎప్పుడు చూడు ఉరుకులు పరుగుల జీవితంలో గడపాలి అనుకునే నీకు నాన్న అని పిలిపించుకోవాలని లేదా అని చెప్పంటూడుగా ఎవరికి ఉండదు. మరి ఎందుకు అలా ఆలోచించకుండా అశ్రద్ధ చేస్తూ భార్యని పక్కన పెట్టి ఆఫీసు అంటూ పరుగులు పెడుతున్నావు నువ్వు? అలాగే కావ్య సంతోషంగా ఉండాలి, అలాగే మా చేతిలో మనవణ్ణి పెట్టాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ఏం చేయమంటారని చెప్పనేసరికి మీరు హనీమూన్కి వెళ్ళాలని చెప్పేసి ప్లాన్ చేస్తారు. వాళ్ళు చెప్పినట్టుగానే కుల్ మనాలి వెళ్ళడానికి రాజు అంగీకరిస్తాడు. లోపలికి వచ్చిన తర్వాత కావ్య, మీరు జైలు నుంచి ఇంటికి వచ్చేస్తే నేను శ్రీశైలం వెళదామని మొక్కుకున్నానని చెప్పి అంటూ ఉండగా, సరే ముందుగా శ్రీశైలం వెళ్ళి ఆ తర్వాత మనం కుల్ మనాలి వెళదాం, ఓకేనా శ్రీమతి గారు అని చెప్పేసి రాజనడంతో కావ్య ఒప్పుకుంటుంది. రాజు కావ్యలు ముందుగా శ్రీశైలం ప్రయాణం పెట్టుకుంటారు. ఇక్కడ రాజు కావ్య ఇద్దరు కూడా శ్రీశైలం వెడుతున్నారు అన్న విషయాన్ని తెలుసుకుంటుంది ఇక యామిని అయితే. ఇక అలా తెలుసుకుని యామిని అయితే ఒక అతనికి కావ్య ఫోటో ఇచ్చి ఇక తనని తను కాపాడుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ తనని చంపేసి నా రాజుని నాకు అప్పచెప్పమని చెప్పేసి చెప్తూ ఉంటుంది యామిని అయితే. సరే మేడం, తప్పకుండా తనని లేపేసి మీ రాజుగారిని మీకు అప్పచెప్తామని చెప్పేసి ఆ రౌడీ అయితే చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా ఇక యామిని తల్లిదండ్రులు తెలుసుకుంటారు. యామిని మళ్ళీ ఏదో దుర్మార్గం చేయబోతుందని అర్థమవుతుంది. యామిని ఆ కావ్యని బ్రతికనిచ్చేలా లేదు. ఇప్పుడు ఏం చేయాలి? రాజు భార్యని బ్రతకనివ్వకపోతే ఆ తర్వాత ఆ ఉసురు మనం పోసుకోవాలి. రేపొద్దున భవిష్యత్తులో రాజుకి తెలిస్తే రాజు చంపడానికి కూడా వెనకాడడు. రాజు ఒకప్పుడు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న ఈరోజు తన భార్యని ప్రేమిస్తున్నాడని తెలిసింది. ఇప్పుడు అందుకే తన అడ్డు తొలగించుకోవాలని ప్రయత్నిస్తుంది ఆమెని. మనం ఎలా ఆపగలం? నిజంగా మనం ఆపినా తను ఆపుతుందని నమ్మకం నాకు లేదు. మన ముందు నటించినా మన వెనక తను చేసే పని తను చేసేస్తుంది. అందుకని డైరెక్ట్గా తనని ఎదుర్కోవడం అనేది ఇప్పుడు కష్టమైన విషయంగానే చెప్పుకోవచ్చు అని చెప్పేసి అంటూ ఉండగానే ఈలోగా ఏం చేయాలి మరి, ఏం చేద్దామండి అని వాళ్ళిద్దరూ ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తే ఇక కావ్య రాజు బయలుదేరడానికి ఏర్పాట్లు చేసుకుంటారు. ముందుగా శ్రీశైలం ప్రయాణం పెట్టుకున్నారన్న విషయం తన పెద్దవాళ్ళతో చెప్పి అటుగా ఫ్లైట్ ఎక్కి ఇంకా అటు వెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళైతే చెప్తూ ఉంటారు. సరే, ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా ఇక మాకు శుభవార్తతో తిరిగి రావాలని చెప్పేసి వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళను పంపించడానికి సిద్ధపడుతూ ఉంటారు. ఈలోగా రాజుకి ఆఫీస్ నుంచి ఒక కాల్ అయితే వస్తుంది. అలా రావడంతో రాజు ఆఫీస్కి బయలుదేరి చిన్న పని ఉంది చూసుకుని వచ్చేస్తాను, ఇంకా కొంచెం టైం ఉంది కదా, ఈలోగా లగేజ్ ప్యాక్ చేసి రెడీగా ఉండనివ్వమని చెప్పేసి ఆల్రెడీ ప్యాక్ అండ్ లగేజ్ గురించి విషయం మర్చిపోయిన రాజు గబగబా ఆఫీస్కి బయలుదేరిపోతాడు.
చూసావా కావ్య, వీడు ఇక ఒక అరగంట టైం ఉంది అనగానే వీడు ఆఫీస్కి పరుగులు పెడతాడు. అటువంటి టైపు మనిషిని ఎలా మార్చుకుంటావో తెలియదు. ఇక ఇటు ఆఫీస్ ధ్యాస అనేది వాడికి ఉండకూడదు. ఈ నాలుగు రోజులు కావ్య అనే జపం మాత్రమే చేయాలి, చూసుకో మరి అని చెప్పేసి ఇంద్రాణి చెప్తూ ఉంటుంది. పోండి అమ్మమ్మ గారు, నా దగ్గర సిగ్గుపడితే పడ్డావు, కానీ నీ భర్త దగ్గర మాత్రం సంతోషంగా ఉండడానికి ట్రై చేయని చెప్పేసి ఇక ఇంద్రాణి అయితే చెప్తూ ఉంటుంది. మా అమ్మ చాలా కలలు కంటున్నట్టుంది, వీళ్ళనేమో కూల్ మనాలి హనీమూన్లు, మీకు చూస్తే ఏమీ లేనే లేవు అని చెప్పేసి రాహుల్తో అంటూ ఉంటుంది. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే ఈలోగా కావ్యకి కూడా ఒక ఫోన్ అయితే వస్తుంది. అలా వచ్చేసరికి కావ్య హలో ఎవరండి అని చెప్పేసి అడుగుతూ ఉండగానే, అమ్మ నీతో మాట్లాడాలి, చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని చెప్పేసి ఇక యామిని తల్లిదండ్రులు అయితే అంటూ ఉంటారు. అసలు మీరు ఎవరండి, అంత ఇంపార్టెంట్ విషయం ఇప్పుడు ఏముంది, అయినా మేము ప్రస్తుతానికి ఇప్పుడు ఊరు వెళ్తున్నాం, ఏదైనా ఉంటే వచ్చిన తర్వాత మాట్లాడుకుందామని చెప్పేసి అంటూ ఉండగానే, లేదు ఇప్పుడే మాట్లాడాలమ్మా, అర్జెంట్ విషయం అని చెప్పేసి వాళ్ళు కాల్లో చెప్తూ ఉంటారు. సరే వస్తున్నానని చెప్పేసి ఇక కావ్య అయితే బయలుదేరి వెళ్తుంది. ఎవరు ఎవరు నన్ను రమ్మన్నారని అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక యామిని తల్లిదండ్రులు తన ముందుకు వస్తారు. వచ్చి మేమేనమ్మా నిన్ను రమ్మన్నది. ఎవరండి మీరు, నన్ను ఎందుకు రమ్మన్నారు, నన్నెందుకు కలవాలన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నిన్ను ఒక ముఖ్యమైన విషయంపై కలవమన్నాను. నిన్ను ఎందుకు కలవమన్నాము అంటే మా కూతురు యామిని. యామినియా? ఎవరు తను? యామిని అంటే ఎవరు, అసలు నాకెందుకు మీ కూతురు గురించి చెప్పడానికి వచ్చారు అని కావ్య అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, యామిని అంటే ఎవరో నీకు తెలియదు, కానీ నీ భర్తకి చాలా బాగా తెలుసు. ఏం మాట్లాడుతున్నారు మీరు? అవునమ్మా, నీ భర్తకి చాలా బాగా తెలుసు. నీ భర్త నా కూతురు ప్రేమించుకున్నారు. మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఇప్పుడు డబ్బు లాక్కోవడానికి వచ్చారా? మేము చెప్పేది పూర్తిగా వినమ్మా. నా కూతురు నీ భర్త ప్రేమించుకున్న మాట నిజం. కాలేజీ చదివిన రోజుల్లో ఒకరంటే ఒకరికి ఇష్టం. కానీ ఆ తర్వాత నా కూతురు గురించి రాజు తెలుసుకున్న తర్వాత నా కూతుర్ని శాశ్వతంగా దూరం పెట్టాడు. తను మద్యపానీయానికి డ్రగ్స్కి అలవాటు పడిపోయి తన జీవితాన్ని నాశనం చేసుకునే స్టేజ్లో మేము తనని ఇక అమెరికా పంపించి వైద్యం చేయించాము. తను ఇక ఈ మధ్య కాలంలోనే తిరిగి వచ్చింది. కానీ తిరిగి వచ్చిన తను పాత స్థితిలోనే ఉంది తప్ప మనసు అలాగే మనిషి కూడా మారకుండా మైండ్ అలాగే పనిచేస్తుంది. నా కూతురు గురించి మేము ఇలా మాట్లాడకూడదు. కానీ నీ భర్తని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన నా కూతురు నీ భర్తని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అంటుంది. తనది ఒక సైకో బిహేవియర్ అని చెప్పేసి డాక్టర్ దగ్గర మేము తెలుసుకున్నాం. తనకంటూ దక్కకపోతే ఎంత దూరమైనా వెళ్ళి అవతల మనిషి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడదు. అటువంటి మనస్తత్వం. ఆ మనస్తత్వం తెలుసుకున్న నీ భర్త మా కూతురికి దూరంగా ఉండడం మొదలుపెట్టాడు. కానీ తన నీడలా వెంటాడుతూ తనని ఎప్పుడు ఇక సొంతం చేసుకోవడానికే ప్రయత్నిస్తుంది తప్ప తను మాత్రం మనసు మార్చుకోవడం లేదు. తల్లిదండ్రులుగా ఎంతగానో నచ్చ చెప్పాం. నువ్వు అనుకోవచ్చు తల్లిదండ్రులుగా ఈ బాధ్యత మీకుంది అని అనుకోవచ్చు. నిజమే, తల్లిదండ్రులుగా బాధ్యత ఉంది. తనని మార్చుకోవాలి, తను మారుతుందని ఆశపడ్డాము. అమెరికా నుంచి వచ్చిన తర్వాత నిజంగానే తనలో మార్పు వస్తుందనుకున్నాం. కానీ మార్పు రాకపోగా ఇప్పుడు నీ జీవితాన్ని టార్గెట్గా తీసుకుంది. నీ భర్త ఆల్రెడీ చెప్పేశాడు తన మీద ఎలాంటి ఇష్టం ఫీలింగ్ లేవని చెప్పేసి. కానీ నీ జీవితం విషయంలోకి వస్తే మాత్రం ఇప్పుడు నిన్ను చంపడానికి నా కూతురు ప్రయత్నిస్తుంది. మీరు యాత్రలు వెళ్తున్నారు, అలాగే ఇక మరో చోటికి కూడా వెళ్తున్నారు. ప్రస్తుతం శ్రీశైలం వెళ్ళబోతున్న నిన్ను చంపడానికి, నిన్ను చంపి నీ భర్తని తను సొంతం చేసుకోవాలని చూస్తుంది. నా కూతురు సైకో బిహేవియర్ గురించి ఎవరికి చెప్పాలని ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే ఇక నా కూతురు సైకో నుంచి తప్పించుకోవాల్సింది నువ్వే అని మాకు తెలిసింది. నీ నుండి నీ భర్తని కాపాడుకుని అలాగే నిన్ను నువ్వు కాపాడుకుంటావని ఆశపడుతున్నామని చెప్పేసి అనేసరికి చాలా thanks అండి. ఎవరి కూతురు గురించి ఎవరు ఇలా చెప్పరు, కానీ మీరు మా జీవితాల్ని కాపాడడం కోసం చెప్పారు. నన్ను నేను కాపాడుకుంటూ నా భర్తని కాపాడుకుంటూ మీ కూతురికి బుద్ధొచ్చేలా ఎలా చేస్తానో చూడండి. తప్పకుండా ఈరోజు ఇక నీ కూతురు నా జోలికి మళ్ళీ రావాలి అంటే ఆలోచిస్తుంది అని చెప్పేసి వాళ్ళకు మాటిచ్చి కన్న తల్లిదండ్రులై ఉండి కూడా కూతురు బిహేవియర్ గురించి ఇంత క్లారిటీగా చెప్పారంటే నిజంగా మిమ్మల్ని చేతులెత్తి దండం పెట్టొచ్చు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అలానే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది తనపై జరగబోయిన అటాక్ గురించి తెలుసుకుని కావ్య అయితే. ఇక అలా తన భర్తని కాపాడుకోవాలి, ఆ సైకో ఆడదాని నుంచి తన భర్తని ఎలా కాపాడుకోవాలని ప్లాన్ అయితే చేసుకుంటూ ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఇంట్లో వాళ్లకు నిజం చెప్పలేదు, భర్తని నిలదీయలేదు. భర్తని కాపాడుకుంటూ తనని తను కాపాడుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి శ్రీశైలం వెడుతూ ఉన్న సమయంలోనే చాలా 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 జాగ్రత్తగా తనని తను కాపాడుకుంటూనే భర్తని ఎవరి సొంతం కాకుండా చూసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కావ్య దెబ్బకి యామినికి ఊహించని షాక్ అయితే ఎదురవ్వబోతుంది. భర్తని కాపాడుకుని తనను తను కాపాడుకోవడం కోసం కావ్య ఎంత దూరమైనా వెళుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.